శ్రీ శివ సంతోషిమాత జ్యోతిష్యాలయం, కొత్త వలస, రాజాం మండలం, విజయనగరం జిల్లా. వాస్తు, జాతక, ప్రశ్న, శుభముహూర్తములు చూడబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆయు ఆరోగ్య, వివాహముల కొరకు విశేష పూజలు, ఆలయ ప్రతిష్ట కార్యక్రమాలు జరపబడును. భారతీయ సుప్రసిద్ధ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ మహామిడి రవిప్రసాద్ శర్మ సంతోషిమాత ఉపాసకులు గారు మీ సంపూర్ణ భవిష్యత్తును శాస్త్రోక్తంగా తెలుపగలరు. సంస్థ పేరు శ్రీ శివ సంతోషిమాత జ్యోతిష్యాలయం. ప్రేమ, వివాహం, సంతానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రమోషన్, విదేశీయానం, కోర్టు కేసులు, ఆర్థికాభివృద్ధి, రుణబాధలు, రాజకీయ భవిష్యత్తు, సినీ క్రీడారంగ ప్రవేశం, ఎటువంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం తెలుపగలరు. చిరునామా: కొత్త వలస, రాజాం మండలం, విజయనగరం జిల్లా. సంప్రదించవలసిన number double nine eight nine three six five four one three.